సార్, చాలా చక్కగా కర్మ సిద్ధాంతం గురించి మనం గతంలో మాట్లాడున్నాం. నిజంగా కర్మ సిద్ధాంతం భగవంతుడు ఇవన్నీ చూస్తున్నాడా అంటే ప్రశ్న. నేనైతే భగవంతుడిని ఖచ్చితంగా నమ్ముతాను, మళ్ళీ ఆ పాపంలో నేను భాగస్వామురాలిని కాను. కానీ చాలా మందికి వచ్చే ఒక ప్రశ్న ఏమిటి అంటే, ఇప్పటి వరకు ఇంతకుముందు జరగని విధ్వంసాలు, ఇంతకుముందు జరగని విమర్శలు, గుళ్ళ మీద కానివ్వండి, మనుషుల మీద కానివ్వండి, దాడులు, అసభ్యకరమైన మాటలు, మనం ఇంతవరకు వినని మాటలు, కొత్త పదాలు వెతుక్కుంటున్నారు, తెలుగులో కాదు అన్ని భాషల్లోనూ కొత్త పదాలు వెతుక్కోవటం, మనిషిని మనిషి హింసించుకోవటం మాటల ద్వారా, చేష్టల ద్వారా, అదైపోయి గుళ్ళ వరకు వచ్చేసింది. నీ గుడిని నేను పడగొడతానంటే నా గుడిని నువ్వు పడగొడతావని మతాల్ని రెచ్చగొట్టే ధోరణి మాట్లాడటం, ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటారు? దీని వెనకాల కారణం ఏమై ఉంటుంది? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది? కర్మ ఇలాంటి చేసేవాళ్ళ కర్మ వాళ్ళకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది చెప్పండి.
ఇప్పుడు చాలా మంచిది కూడా మంచి చాలా మంచి సెలక్షన్ చేశారు మేడం. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు నాటి సమాజానికి నేటి సమాజానికి ఉన్న వ్యత్యాసాలు ఎందుకు అట్లా జరుగుతున్నాయి అన్నది. నాటి సమాజము సర్వమతాలకు అనుకూలంగా అన్ని మతాలు ఏకమై ప్రతి వ్యక్తి దైవానుకూలమే, ప్రతి వ్యక్తి దేహంలో ప్రతి వ్యక్తితో మాట్లాడిన పలకరించిన ఒక దైవ స్వభావంతో గుర్తింపు మాట్లాడేవాళ్ళు, మందలించేవాళ్ళు, ప్రేమ అనురాగాలు పెంచుకునేవాళ్ళు, మతాలకు అతీతంగా అందరూ ఏకమై ప్రేమ అభిమానాలతో ఒక బ్లడ్ రిలేషన్తో పలకరించుకొని జీవించిన వాళ్ళు నాటి మానవుడు. నేటి మానవుడు నేటి కాలంలో ఇప్పుడు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు అనేక ఇప్పుడు ఈ మధ్యన మనం చూస్తూ ఉన్నాం, భగవంతుని గుళ్ళే అంతమైపోతున్నాయి, ప్రత్యక్షంగా భగవంతుని విగ్రహాలే అంతమైపోతున్నాయి అంతమైపోతున్నాయి.
అవును
కారణము మీరు చూడండి, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది మానవ మానవుని లోపమా, భగవంతుని లోపమా? భగవంతుడు మరి నిజంగా దేవుడు ఉంటే ఆ భగవంతుడు భగవంతుడిని ఎందుకు రక్షించుకుంటలేడు? నిజంగా భగవంతుడు సర్వమతాలు ఏదో ఒక మత ఏదో ఒక దేవునికి ప్రార్థన చేస్తున్నాయి.
అవును.
మరి వాళ్ళ దేవుడైనా ఒకటే, మన దేవుడైనా ఒకటే, అందరికీ ఇప్పుడు గమ్యస్థానం ఒకటే. మానవుడు ప్రయాణించే దారులు వేరైనా కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు సర్వం ప్రతి మానవుడు గమ్య గమ్యస్థానానికి ఒకటి ఒకటే గమ్యస్థానం. దారులు వేలాది ఉన్నాయి, గమ్యస్థానం ఒకటే. లాస్ట్ చేరుకున్నది ఒక్క కాడికి అందరం. All in one, one in all. ఈ ప్రపంచంలో ఉన్న ఈ భూగోళంపై ఎగ్జాంపుల్ తీసుకుంటే సూర్యుడు ఒకడే మనకు అగుపడే దేవుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సూర్యుడు లేడే, ఒక్కొక్క చంద్రుడు లేడే. మరి అందరికీ ఒక చెడ్డవానికి ఓ రకంగా, మంచివానికి ఓ రకంగా సూర్యకిరణాలు సూర్యకిరణాలు వస్తున్నాయి, అందరికీ ఈక్వల్ వస్తున్నాయి. అంటే నేను ఇది ఎందుకు చెప్పబోతున్నా మేడం అంటే, ఇది ఎందుకు అంటే ఇది ఎందుకు జరుగుతుంది? ఈ మానవుని సృష్టి, మానవుని విధ్వంసాలు అంటే ఇది కావాలని మానవ కల్పితమా దైవ కల్పితమా అన్నది మనం ఆలోచన చేస్తే నా దివ్యదృష్టితో ఇక్కడ జరిగే పరిణామాలు ఇప్పుడు ఒక మంచి ఒక దైవ గుణాలు కలిగిన వ్యక్తి ఒక సమాజంలో పేరు తెచ్చుకోవడము చాలా సులభం. మీరు బాగా గ్రహించండి. అంటే నేను భగవంతుని దృష్టిలో దివ్య దృష్టితో నేను చెప్తున్నా మేడం. ఒక ఎగ్జాంపుల్గా నిత్య జీవితంలో ఆయన దేవుని లాంటి వాడు, ఆయన మొత్తము ఆపద ఎవరికి ఆపద వచ్చినా కూడా మనము హెల్ప్ చేస్తాడు, మంచి గుణాలు కలిగిన వ్యక్తి, ఈక్వల్ గాడ్ అని మనం బోధన అలాంటి స్థానం కల్పించుకోవడం చాలా ఈజీ, సులభం. కానీ ఒక అంతకుని స్థానం కల్పించుకోవడం అంత ఈజీ కాదు. మీరు బాగా గ్రహించండి. ఇది ఈ పాత్ర ఆ భగవంతుని సృష్టి. భగవంతుడు గుళ్ళో గుళ్ళో ఉన్నాడని మన గుళ్ళో ఉన్న భగవంతుడు మనలో ఉన్న భగవంతుని ప్రతిబింబం అది. ఇప్పుడు మనలో ఉన్న ఆత్మ పరమాత్మ. ప్రతి విగ్రహం భగవంతుడు ప్రత్యక్షంగా ఒక మానవుని ద్వారా చెక్కబడుతుంది. ఒక బొమ్మ కావచ్చు, ఒక విగ్రహం కావచ్చు, ఏదైనా కూడా. నీలో ఉన్న భగవంతుని విశ్వరూపము ఆడ నువ్వు చెక్కుకుంటున్నావు, అదొక అద్దం లాంటిది అన్నట్టు. కానీ పోరాటం చేసేది లాస్ట్కు భగవంతుడు మరణించట్లేదు, భగవంతుడు విధ్వంసం సృష్టించట్లేదు. ఇప్పుడు ఒక ఇద్దరు ఒక ఒక ఇద్దరు వ్యక్తులు మత ఘర్షణలోనే చనిపోతున్నారు. ఎగ్జాంపుల్గా భగవంతుడు చనిపోవట్లేదే, దేహమంతమవుతుంది ఆడ. కర్మలకు లోబడి మానవుడు జీవిస్తున్నాడు, మరణిస్తున్నాడు. దీనికి కారణము నీలో ఉన్న ఆత్మ పరమాత్మ ఆటాడిస్తున్న నాటకం. అర్థమైందా మేడం మీకు? ఒక ఉగ్రవాది పాత్ర మనము కావాలంటే అత్యంత పవిత్రమైన స్థానము భగవంతుని దృష్టిలో. ఎంత ధైర్య సాహసాలు ఉండాలి, తన ప్రాణాలు తెగించి ఒక హత్య చేయడం కానీ, ఒక చెడు చేయడం కానీ, ఒక భగవంతుని విగ్రహాన్ని విధ్వంసం చేయడం కానీ, ఇదంతా చేస్తున్నాడు అంటే ఎంత ధైర్య సాహసాలు ఉండాలి, ఎంత దైవానుగ్రహం ఉండాలి ఆ వ్యక్తికి.
ఖచ్చితంగా.
ఆ వ్యక్తికి ఎంత దైవానుగ్రహం ఉంటే దైవాన్ని ఒక గుడిని అంతం చేస్తున్నాడు అంటే దాని అర్థం వంద శాతము మామూలుగా ఉన్న
చేసే వాళ్ళు కూడా దైవానుగ్రహంతో
పక్కా వంద శాతం దైవానుగ్రహం చేసే వ్యక్తి. ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే దయచేసి ఈ దైవభక్తులు ఎవరు తప్పు పడ్డద్దని భావిస్తున్నా. నేను ఈ అనంత విశ్వాన్ని నేను ప్రత్యేకంగా ఈ భగవంతుని సృష్టి అద్భుత మహిమల గురించి నేను తెలిసిన వాడిని కాబట్టి నేను చెప్తున్నాను. నేను మానవుని ఏదైనా భగవంతుడు నడిపిస్తున్నాడు.
భగవంతుడే నడిపిస్తాడు.
ప్లస్ ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు మీరు చెప్పారు ఇంతకుముందు, మన చిన్ననాటి తనంలో వర్షాలు పడకుంటే మతాలకు అతీతంగా ఊరు గ్రామ ప్రజలు ఏకమై అందరు మొత్తం పూజలు జపాలు చేసి సర్వమత ప్రార్థన చేసుకునేది.
సర్వమత ప్రార్థన
అందరి మత అందరి మతాలు వేరైనా కూడా అందరు ఏకమై ప్రార్థన చేసేది. మొత్తం సర్వ మానవాళి మేలు కొరకు అందరూ ప్రయత్నం చేసేది. కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎవరి గుడి వాళ్ళు ఎవరి దేవుడి వాళ్ళదైనా కూడా ఘర్షణ లేకుండా ప్రేమ అనురాగాలతో జీవించేది. కానీ నేడు జరుగుతున్న పరిణామాలు ఏంది? విరు చాలా ప్రకృతి విరుద్ధంగా, మానవ మనుగడకు విరుద్ధంగా, అసలు మానవ మనుగడ ఉంటుందా, అంతమైపోతుందన్న భయాందోళనలో జీవిస్తున్నారు మనుషులు. కారణం ఏంటంటే మెయిన్ ఇది భగవంతుని సృష్టి. మీరు చూడండి, ఒక ప్రళయానికి ముందు, ఒక అతి భారీ కుంభవృష్టికి ముందు డైరెక్ట్ వర్షాలు పడవు. బాగా ఉరుములు, మబ్బులు, బాగా ఈదురుగాలులు, అనేక హెచ్చరికలు వస్తాయి మనకు. అనేక హెచ్చరికలు వచ్చిన తర్వాతనే కుంభవర్షం కురుస్తుంది. అదే చెప్తున్నా, భవిష్యత్తులో భవిష్యత్తులో ఇవన్నీ సాంకేతాలు దేని దారితీస్తున్నాయంటే భగవంతుడు ఒక సర్వ మానవులకి హెచ్చరికగా ఈ విధ్వంసాలు ఏం జరుగుతున్నాయంటే సమాజంలో మనకు అతి దగ్గరలో మీరు చూడండి అతి భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి. అతి భయంకరం మీరు చూడండి, అతి త్వరలో మీరు చూడండి ఎన్ని మానవుడు ప్రళయాలు మొత్తం. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఆ మానవుని మనుగడ కూడా అంతమయ్యే ప్రమాదం ఉంది భవిష్యత్తులో. మొత్తం ఇది మానవుడు తట్టుకోలేని, నిర్మించుకోలేని, ఎన్ని భవనాలు కట్టుకొని అన్ని ఓడలు నిర్మాణం చేసుకొని మొత్తం తలకిందులు అయిపోతుంది భూభాగం. రేపు భవిష్యత్తులో రేపు అతి భయంకరమైన ప్రళయము రాబోతుంది. దానికి కారణము భారీ భూ భారీ ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు భారీ కుంభవర్షానికి బిఫోర్ ఏదైతే ప్రకృతి సిగ్నల్ ఇస్తుందో, ఈ అతి భారీ ప్రళయ ప్రళయానికి ముందు మానవుని ద్వారా భగవంతులు భగవంతుడు చేపిస్తున్న నాటకం ఇది. ఇప్పుడు మీరు చూడండి, రేపు భవిష్యత్తులో మీరు చూడండి, ఒక దేవుని భగవంతుడు ఉన్నాడు. నేను పక్కా నేను మాలేసుకొని చెప్తున్నా, భగవంతునితో మన ఇద్దరం ఎట్లయితే డిబేట్లో ఉన్నామో ఇట్లా నాకు భగవంతుడు బోధన చేసినాయి చూత తప్పకుండా వందకు వంద మార్కులు నేను చెప్పడం జరిగింది. మీతో కూడా ఎన్నో మనం పంచుకున్నాము. నా చిన్ననాటి నుంచి చెప్తున్నా నేను, నా దివ్య దృష్టిలో మొత్తం ఒక్క మార్కు ఫెయిల్ కాకుండా నేను మొత్తం ఎన్నో భగవంతునితో నేను డిబేట్లో పాల్గొన్నా. పొలిటికల్ లీడర్స్ భవిష్యవాణి కూడా చెప్పడం జరిగింది, ఎన్నో రకాల జరి చెప్పడం జరిగింది. భగవంతుడు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు మేడం. ఇదంతా భగవంతుడు ఆడాడిస్తున్న నాటకంగా నేను చెప్తున్నా ప్రతిది కూడా. ఇది మనం నిత్య జీవితంలో ఒక్క మంచి మానవుడు నిత్య జీవితంలో ఇలా మంచి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రుని ప్రేమిస్తున్నాడు ఆ వ్యక్తి, భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నాడు. మరి ఒక ఆ పాత్ర భగవంతుడు అని ఒక చెడ్డదారి చూపిస్తున్నాడు, ఆ వ్యక్తి ద్వారా విధ్వంసం సృష్టించినాడు.
కానీ ఆ పాత్ర భగవంతుడు చెప్పినట్టు వింటున్నాడు ఆ దుర్మార్గుడు.
రైట్.
అయితే ఈయన భగవంతుడు రెండు బోధన చేస్తాడు మేడం. దయచేసి నేను ఒకటి చెప్తున్నా, మాల మీద మాల మీద ఒకటి చెప్తున్నా ప్రజలకు, భగవంతుడు చెప్పినా చెడు చేయకూడదు. మనుషులే కాదు, భగవంతుడు మనుషులకు ఈ ఇప్పుడు చేపించేది ఆయన కూడా రెండు మార్గాలు ఉంటాయి మేడం, సన్మార్గం, దుర్మార్గం.
అంటే చేపించేది ఆయన అయినప్పటికీ
ఇప్పుడు డబ్బుకు ఆశపడి కోటి రూపాయలు ఇస్తాను ఆయన దాన్ని హత్య చేసి రాపో అంటే ఒక వెయ్యి మందిలో ఒకలైనా దాని కోటి మంది రేపు చచ్చినా మంచిది అని కోటి రూపాయలు తీసుకుని హతమార్చి వస్తాడు వ్యక్తి. కానీ భగవంతుడు ఈయన మొత్తం ఎక్కడ ఈ మిగతా మందులు అందరూ అబ్బో నాకు నాకు ఆ డబ్బు లేకున్నా పర్వాలేదు కానీ నేను కీడు చేయను, చెడు చేయను.
రైట్.
మనలో ఉన్న ఆత్మ పరమాత్మ రెండు కోరుతాయి, రెండు ఉన్నాయి, నెగటివ్ పాజిటివ్ రెండు ఎనర్జీలు వెంటాడతాయి మన బాడీలో, చెడు మంచి.
ఓకే. ఓకే.
మన బోధన ఆత్మబోధన రెండు రెండు దారులు చూపిస్తుంది. మంచి మార్గం పోతావా, చెడు మార్గం పోతావా అంటే దాన్నే కర్మ వెంటాడి మనల్ని అమలు చేస్తుంది. వాళ్ళ జన్మకర్మ వెంటాడి చెడు చేస్తున్నారు తప్ప వాళ్ళు ఎంచుకున్న మార్గం కాదని నేను దయచేసి మొత్తం ఇప్పుడు రేపు అతి భయంకరమైన ప్రళయాలకు దారితీస్తుంది కాబట్టి ప్రజల్లో ఈ అరాచక శక్తులు, అరాచక ఆలోచనలు విధ్వంసాలకు దారితీస్తున్నాయి.
అవేర్నెస్ రావాలి.
దయచేసి భగవంతుడు చెప్పిన చెడు మార్గంలో పోవద్దని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
రైట్. సో అదండి సంగతి. కర్మ సిద్ధాంతాన్ని చాలా వీడియోస్లో మనం చేసున్నాం, pv reddy సార్ చెప్పున్నారు. భగవంతుడు చెప్పినా కానీ మీరు చేయకూడదు అంటే లాస్ట్ ఎండింగ్ విన్నారనుకోండి, అదేంటి అంతా నడిపించేది భగవంతుడే కదా అనేది మీకు డౌట్ రావచ్చు. అందుకే వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే విషయం బోధపడుతుంది. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.